బట్టతలతో బాధపడుతున్నారా ఆధునతనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును ఫేస్ క్లినిక్ హైదరాబాద్ ప్రస్తుతం మనం ఉన్నాం జబర్దస్త్ ఆర్టిస్ట్ అదే విధంగా కమేడియన్ టాప్ పొజిషన్లో ఉన్నటువంటి హైపర్ ఆది గారు హైపర్ ఆది పేరు చెప్తే తెలియని వాళ్ళు ఎవరు లేరు ఆయన మెగా ఫ్యామిలీకి అత్యంత నమ్మకమైన వ్యక్తుల్లో ఆయన ఒకరు పవన్ కళ్యాణ్ గారి గెలుపును ఆయన వంతు సాయంగా నా వంతు కూడా సాయం అందించాలి పవన్ కళ్యాణ్ గారి గెలుపులో నా పాత్ర కూడా ఉండాలనే ఉద్దేశంతో నెల రోజుల పాటు షూటింగులు మొత్తం బంద్ చేసి మరీ పిఠాపురంలో తెష్టివేశారు పవన్ కళ్యాణ్ గారు గెలుపుని ఎట్టి పరిస్థితులని దగ్గరుండి చూడడానికి ఆయన పిఠాపురంలోనే మకం పెట్టారు దీనిలో భాగంగా హైపురాజి గారి మాటల్లో ఆయన ఎందుకు పిఠాపురంలో ప్రజల స్పందన ఏ విధంగా ఉంది ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఎంత మెజారిటీతో గెలిచే ఉన్నాయనేది ఆయన మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం నమస్తే అది గారు చెప్పండి పిఠాపురం ప్రజల స్పందన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ప్రజలే కాదండి చాలా మంది నాయకుల సపోర్ట్ ఉంది అలాగే మాలాంటి సినిమాకి సంబంధించిన వాళ్ళ సపోర్టు ముఖ్యంగా మీ మీడియా వాళ్ళ సపోర్ట్ కూడా గట్టిగా ఉందండి కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి ఇక్కడ ఇక్కడ సంబంధించిన ఇక్కడ లోకల్ నాయకులు ఎవరిని అడిగినా అస్సలు మీరు సంబంధమే లేదండి ఇక్కడ ఈజీగా లక్ష పైగా మెజారిటీ వచ్చే అవకాశం ఉంది అందులో డౌటే లేదు పిఠాపురం ప్రజలు ఒక్కసారి మాటిస్తే అది ఖచ్చితంగా ఇంతకు ముందు కూడా మేము చేసి చూపించాం ఇప్పుడు చేసి చూపిస్తాం అని అంటున్నారు అండి అందులో ఏ డౌట్ లేదు చెప్పండి మెగా ఫ్యామిలీ అన్నా అది పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మీకు అంటే ఎనలేని ప్రేమ దాని కారణం ఏంటి అసలు అంటే నేను జనరల్గానే ఫస్ట్ నుంచి నేను కొంచెం మెగా మెగాస్టార్ గారికి కొంచెం అభిమానిని ఆ తర్వాత చిన్నగా నేను కళ్యాణ్ గారి సిద్ధాంతాలు అవన్నీ నచ్చి కళ్యాణ్ గారితో పాటే ట్రావెల్ చేయడం జరుగుతుంది అనమాట ఎందుకంటే తెలుసు కదా కళ్యాణ్ గారు ఎంత మంచి వ్యక్తితో అంటే మీరు జనరల్గా ఎందుకండి ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఆయన పడుతున్న కష్టం కానీ ఒక పార్టీని ఆయన నడుపుతున్న విధానం కానీ సొంత ఆయన సొంత డబ్బులతోనే అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కరోనా వచ్చిందండి కరోనా టైంలో దేశంలో ఎంతమంది నాయకులు ఉన్నారు ఎవరైనా వాళ్ళ జేబులో నుంచి ఒక రూపాయి తీసిచ్చారా ఒక కళ్యాణ్ గారే ఒక రాజకీయ పార్టీని నడుపుతూ ఒక కళ్యాణ్ గారే తన జేబులో నుంచి డబ్బులు తీసి ఎంత ఎంత ఆ సినిమా ఒప్పుకోవడం ఆ సినిమాకి సంబంధించిన డబ్బు తీసి ఇలా కరోనా బాధితులకు కానీ లేకపోతే ఇప్పుడు కౌలు రైతులకు కానీ ఇవన్నీ కూడా ఆయన సొంత డబ్బులు అంటే అలా తీయాలంటే చాలా మంచి మనసు ఉండాలి అంటే కనీసం వాళ్ళ పిల్లల కోసం దాచుకున్న డబ్బులను కూడా ఉంచకుండా తీసి ఇలా కౌలు రైతులకి వాళ్ళకి సపోర్ట్ చేశాడంటే ఇంకా అలాంటి వ్యక్తిని మళ్ళీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు అంటున్నాను వీళ్ళక వాళ్ళక అనే ఆలోచన కూడా వద్దు పవన్ కళ్యాణ్ గారు నిలబడితే ఆయనకు ఓటు వేయాలి పది సంవత్సరాల నుంచి ఆయన చేస్తున్న కార్యక్రమాలు ఏది అధికారంలో లేకపోతేనే చేస్తున్న కార్యక్రమాలన్నీ చూసాం వన్స్ ఇక్కడ గెలిస్తే ఈ పిఠాపురం అభివృద్ధి ఇంకా ఏ రేంజ్లో ఉంటుంది అనేది మీకు ఆటోమేటిక్గా మీరే అర్థం చేసుకోవాలంటున్నారు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిస్తే ఏ విధంగా మీరు అభివృద్ధి చేస్తారని ఒక జనసైనికుడిగా మెగా అభిమానుగా స్పందిస్తారు గెలవక ముందే తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నానంటే గెలిస్తే ఆ పార్టీ నుంచి వచ్చే ఏదైతే డబ్బులు కానీ అలాగే కనీసం ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా చేస్తున్నాడు కదా ఆయనకి నెలసరి ఒక జీతం కూడా ఉంటుంది కదా ఆ జీతాన్ని కూడా ఇక్కడ ఖర్చు పెట్టే అంత మంచి మనసు ఉన్న మనిషి అండి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి అసలు ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు అనే డౌటే అక్కర్లేదండి ఖచ్చితంగా వన్స్ పిఠాపురాన్ని ఆయన నియోజకవర్గంగా భావించాడు అంటే ఇంకా అసలు దాని అభివృద్ధి మీరు ఇంకా ఇక్కడ టోటల్ స్టేట్లోనే ఫస్ట్ అభివృద్ధి చెందిన ప్లేస్ ఏదంటే పిఠాపురం అందరూ మాట్లాడుకుంటారు ఆ రేంజ్లో చేస్తారు అయితే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి చాలా మంది ఇక్కడ టీమ్ గా ఏర్పడి పవన్ కళ్యాణ్ గారు ఓటమి రక్షంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు దీనిలో భాగంగా మన జనసేన తరపు నుంచి స్టార్ క్యాంపెయినర్ మీతో పాటు ఇంకెవరెవరు రాబోతున్నారు ఇంకా ఆల్మోస్ట్ నిన్న అనౌన్స్ చేశారు కదండి ఇంకా జానీ మాస్టర్ ఉన్నారు అలాగే మా గెటప్ సీన్ అన్న ఉన్నాడు ఇంకా సాగర్ గారు అని ఒక ఆయన ఆయన ఉన్నారు పృథ్వీ గారు ఇలా చాలా మంది ఉన్నారు వీటన్నిటికంటే ఇటన్నిటికీ మించి ఇక్కడ మేము వచ్చాక తెలిసింది ఇక్కడ ప్రజలే పవన్ కళ్యాణ్ గారికి అత్యంత పిఠాపురంలో అయితే ముఖ్యంగా స్టార్ క్యాంపెయినర్లు ఎవరంటే ప్రజలే ఎవరిని మేము వెళ్ళి మేము అడిగేలోపు వాళ్ళే చెప్పేస్తున్నారు అస్సలు మీరు వచ్చినందుకు థ్యాంక్స్ అండి కానీ మా ఓటు పవన్ కళ్యాణ్ గారికి అందులో డౌట్ అని చెప్పేసి ఒక్క రూపాయి కూడా అవినీతి అనే విషయం తెలియని పవన్ కళ్యాణ్ గారు నేను ఓటు అడగట్లేదు అర్థిస్తున్నాను అన్నాడు కానీ అవినీతి చేసిన నాయకులు మాత్రం ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడుగుతున్నారు దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని ఎంత మెజారిటీతో గెలిపించాలి అనేది ఇక్కడ ఆల్మోస్ట్ రెండు లక్షల ముప్పై వేల ఓట్లు ఉన్నాయని చెప్పారు నాకు తెలిసి ప్రతి ఒక్కరు ఆలోచిస్తే అసలు అవతల ఇంకొకరు ఉన్నారనే ఉద్దేశం కూడా మనకు అవసరం లేదండి చాలా స్వచ్ఛందంగా అందరూ పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి గెలిపిస్తే మనకు ఫైనల్గా కావాల్సింది ఈ పిఠాపురంలో ప్రతి ఒక్క సమస్య పోవాలి అలాగే ప్రతి ఎంత అభివృద్ధి జరగాలో అంత జరగాలంటే పవన్ కళ్యాణ్ గారు రావాలి ఇక్కడ ఉన్న అన్ని సమస్యలు మున్సిపాలిటీ సమస్యలు అయితే కానీ ఇంకా ఆ ఉప్పాడ బీచ్కి సంబంధించిన సమస్య అయితే కానీ ఇంకా పట్టు రైతులు ఉల్లి రైతులు ఇలా చాలామంది రైతుల సమస్యలు కానీ ఏవి పోవాలన్నా సరే ఆ సమస్యలన్నీ ఒక దారికి రావాలంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రావాలి మీరే ఈ అభివృద్ధి గురించి మీ మీరే కాదు ఆల్మోస్ట్ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ పిఠాపురం అభివృద్ధి గురించి మాట్లాడుకునే ఇదిగా పవన్ కళ్యాణ్ గారు చేస్తారు ఇందులో ఏ డౌట్ లేదు రైట్ పిఠాపురం అభివృద్ధి అయితే మాత్రం అన్ని రంగాల అన్ని రంగాల్లోనూ కూడా పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేస్తారు మత్స్యకారులు అవనండి లేదా ఇటు దేవాలయాల పరంగా అవనండి లేదంటే పట్టు పరిశ్రమకు సంబంధించి ఏ రంగం అయినా సరే పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి అంటే ఇది అని చెప్పి చూపించడంలో కచ్చితంగా తన మార్పు చూపించుకుంటారని చెప్పి తెలియజేస్తున్నారు శ్రీనివాస్ టీవీ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి